శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సకల భువనాలు ఏలే భువనేశ్వరి కటాక్షంతో శివుడు గురుస్వరూపంలో శంకరాచార్యుల వారి రూపంలో అనుగ్రహించిన సౌందర్యలహరిని స్మరించుకుంటూ స్తుతించుకుంటూ అంతరార్థం తెలుసుకొని మననం చేసుకుంటున్నాం. మన ఛానల్ కుటుంబ సభ్యులు అంతా ఎంతో ధన్యులు. మీ వంటి వారికి soundarya lahari గురించి వివరించే అవకాశం నాకు అమ్మ దయతో అనుగ్రహించారు. లేకుంటే అర్భకురాలనైన నేను soundarya lahari గురించి వివరించటం ఏమిటి, అమ్మ కరుణ కాకపోతే. మొదటి శ్లోకం యొక్క అర్థం అంతరార్థం ఇంతకు ముందే మనము తెలుసుకున్నాము. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఆ వీడియో మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉంది, చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు రెండవ శ్లోకం యొక్క అర్థం, అంతరార్థం, రహస్యాలు తెలుసుకుందాం. ముందుగా శ్లోకం. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి బసితోద్దూలన విధిం. ఇది రెండవ శ్లోకం. మొదట అర్థం తెలుసుకుందాం. అమ్మా, నీ పాదధూళి సాయంతో సృష్టి రచన చేస్తున్నాడు. విష్ణువు ఆదిశేషుని రూపంలో తన 1000 తలలపై బ్రహ్మాండాలని మోస్తున్నాడు. రుద్రుడు నీ పాదధూళినే భస్మంగా ఒళ్ళంతా రాసుకుంటూ లయ కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. అంటే మణిద్వీప మహారాణి అయిన భువనేశ్వరి సాయంతోనే బ్రహ్మ, విష్ణు, రుద్రులు సృష్టి, స్థితి, లయలను సమర్థవంతంగా చేయగలుగుతున్నారు అని అర్థం. దీనిలోని అంతరార్థం పరిశీలిద్దాం. శంకరులు అమ్మ పాదములను పద్మములతో పోల్చారు. పద్మముల అంత సుకుమారమైనవి అమ్మ పాదములు అని శంకరుల కవి హృదయం. సామాన్యంగా వచ్చే ప్రశ్న, మనుషుల పాదాలలాగా అమ్మవారి పాదాలకు కూడా ధూళి ఏమిటండి అంటే, పద్మములలో ఉండే పుప్పొడి రేణువులనే అమ్మవారి పాదధూళిగా అభివర్ణించారు తప్ప దుమ్ము ధూళితో అమ్మవారి పాదాలు ఉంటాయని కాదు. అసలు మట్టే పుట్టని సకల జగత్తుకి ఆదిలో ఉన్న అమ్మ పాదాలకి మట్టేమిటి? అయితే ఇక్కడ సాధకులకి తలెత్తవలసిన ప్రశ్న ఏమిటి అంటే, అమ్మవారు పంచదశి షోడశి మంత్ర స్వరూపమైన మూల కూటత్రయ కలేబర అన్నారు కదా.
సూక్ష్మమైన కాస్మిక్ ఫామ్ అని చెప్పారు కదా అని సందేహం రావాలి. కాస్మిక్ ఫామ్లో పద్మము ఏమిటి, పుప్పుడు ఏమిటి అని అసలు సందేహం ఇక్కడే రావాలి. అసలు రహస్యం ఇక్కడే ఉంది. శంకరులు ఊరికే వేసేయరు పదాలు అలా. పుప్పొడి రేణువులు అంటే ఈ విశ్వం వేటి సంయోగంతో చలనంతో సృష్టించబడిందో ఆ అణు పరమాణువులే పుప్పొడి రేణువులు. నేటి సైన్స్ ఈ అణు విజ్ఞానం నిన్న మొన్ననే తెలుసుకున్నారు. కానీ అనేక వేల సంవత్సరాల క్రితమే మన మహర్షులు అణు పరమాణు విజ్ఞానాన్ని సనాతన ధర్మ వారసులకి అందించారు. కాబట్టి అమ్మవారి పాదధూళి నుంచి పాద పద్మముల పుప్పొడికి, పుప్పొడి నుంచి సృష్టికి మూలమైన అణుపరమాణు విజ్ఞానాన్ని ఎలా అందించారో చూడండి. నిజంగా శంకరుడే గురుస్వరూపంలో స్థూల శరీరంతో నడయాడుతున్న కాలంలో ఆయన పాదాల కంటిన నిజపాదధూళిని తమ శిరస్సులపై దాల్చుకున్న శంకర శిష్యులు ఎంత అదృష్టవంతులో కదా. మరి విరించి అదే బ్రహ్మగారు అమ్మ పాదధూళితో సృష్టి చేశారు. మరి శౌరిహి అంటే విష్ణు భగవానుడు ఏం చేశారు అంటే బ్రహ్మ సృష్టించిన 14 భువన భాండములను ఏ ఆధారంతో విశ్వంలో అలా నిలిచి ఉన్నవో ఆ ఆధార శక్తి ఆ భారాన్ని భరిస్తున్నది ఆదిశక్తి రూపంలో. సహస్రం అంటే అనంతమైన శిరస్సులతో మోస్తున్న విష్ణు భగవానుడికి ఆ శక్తి ఇస్తున్నది ఇందాక చెప్పిన అమ్మవారి పాదధూళియే, పుప్పడి రేణువులే. మరి ఈ శక్తితో నిర్మితమైన నిర్వహించబడుతున్న సృష్టి లయం కాబడినప్పుడు, అంతా భస్మమైనప్పుడు అమ్మ పాదధూళితో ఏర్పడిన భస్మాన్నే తన శరీరానికి అలంకారంగా చేసుకుంటాడు రుద్రుడు. ఇలా సృష్టి స్థితి లయలను ఎంతో రమ్యంగా సైంటిఫిక్గా ఈ రెండవ శ్లోకంలో వర్ణించారు శంకరులు. మరి ఈ శ్లోకం ద్వారా మనకి లౌకికంగా వచ్చే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. సకల భువన పాలిని భువనేశ్వరి మాత బీజం ఇందులో దాగి ఉంది. ఈ శ్లోకాన్ని నిత్యము జపించడం ద్వారా చేపట్టిన ప్రతి కార్యం విజయవంతం అవుతుంది. సమాజంలో మీ మాటకి గౌరవం మరియు అందరూ మీకు వశులై ఉంటారు. ఎంతో మందిని ప్రభావితం చేసే శక్తి మీకు వస్తుంది. గ్రేట్ ఇన్ఫ్లుయెన్సర్గా మారుతారు సొసైటీలో. ఈ ప్రయోజనం మీకు ఇంకా త్వరగా చేకూరాలి, మంచి ఫలితాలు చేకూరాలంటే కనీసం 55 రోజులు ఒక గంట పాటు లెక్క పెట్టకుండా ఉత్తర దిశగా కూర్చొని సూర్యోదయానికి ముందుగానే జపించాలి. రాహుగ్రహ దోషాలతో బాధపడేవారు, రాహుదశ నడుస్తున్నవారు మరియు రాహువు అనుకూలంగా లేనివారు, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల వారు నిత్యం కనీసం ఈ శ్లోకాన్ని 21 సార్లు చదువుతూ అమ్మ పాదాలని మాత్రమే ధ్యానిస్తూ జపిస్తే నక్షత్ర దోషాలు మరియు రాహుగ్రహ దోషాలు తొలగిపోతాయి. రెండవ శ్లోకం యొక్క అర్థం, రహస్య పరమార్థం, మంత్ర రహస్యాలు, ప్రయోజనాలు తెలుసుకున్నాం కదా. మరో శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి.